హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు BED 4th సెమ్లో మార్గదర్శకత్వం మరియు మంత్రాణం గురించి మనం తెలుసుకుందాం. అందులో సెకండ్ యూనిట్ ఇప్పుడు మనం డిస్కషన్ చేసుకుందాం. పాఠశాలలో మార్గదర్శన మరియు మంత్రాన కార్యక్రమాల నిర్వహణ, మార్గదర్శన మరియు మంత్రానానికి సంబంధించిన సమస్యలు. ఇది సెకండ్ యూనిట్ అండి. ఈ సెకండ్ యూనిట్ నుంచి ఫస్ట్ క్వశ్చన్ మనం డిస్కషన్ చేసుకుందాము. ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, పాఠశాల మార్గదర్శన కార్యక్రమం యొక్క నిర్వహణ సూత్రాలను రాయండి. ఏమంటున్నాడు? పాఠశాల మార్గదర్శన కార్యక్రమం యొక్క నిర్వహణ సూత్రాలు అంటే మన మార్గదర్శకాన్ని కార్యక్రమాన్ని నిర్వహించడానికి అంటే ప్రోగ్రామ్ చేయడానికి వాటి యొక్క సూత్రాలను మనం రాయమంటున్నాడు. సూత్రాలను మనం తెలుసుకుందాం. పాఠశాలల్లో మార్గదర్శన కార్యక్రమాన్ని సజావుగా ఫలభరితంగా అమలు చేయాలంటే కొన్ని సూత్రాలు ఉన్నాయి. అంటే సూత్రాలు అనేటివి అవసరమై ఉన్నాయి. అందులో మొదటి వన్, ఫస్ట్ వన్ ఏంటంటే సమగ్రత సూత్రం. సమగ్రత సూత్రం అంటే ఏంటంటే మార్గదర్శన సేవలో విద్యార్థులు అన్ని అవసరాలను, విద్య, వృత్తి, వ్యక్తిగత మరియు సామాజిక అవసరాలను గుర్తించి వాటిని తీర్చే విధంగా ఉండాలి. అంటే ఈ యొక్క సూత్రమే, అంటే ఈ సూత్రం ద్వారా ఏంటంటే మార్గదర్శకత్వం, గైడెన్స్ అనేది విద్యార్థి యొక్క వృత్తి, వ్యక్తిగత మరియు సామాజిక అవసరాలను గురించి వాటిని గుర్తించి వాటిని తీర్చే విధంగా ఉండాలన్నమాట. నెక్స్ట్, ఇది విద్యార్థుల వ్యక్తిత్వాన్ని మొత్తం దృష్టిలో పెట్టుకోవాలి. విద్యార్థుల వ్యక్తిత్వాన్ని, ప్రతి ఒక్క విద్యార్థి వ్యక్తిత్వాన్ని దృష్టిలో పెట్టుకొని మనం గైడెన్స్ అనేది ఇవ్వాలి. ఇది మొదటి సూత్రం. రెండవ సూత్రం చూసినట్టయితే అభివృద్ధి శైలిలో ఏర్పాటుకు ప్రాధాన్యత. అభివృద్ధి శైలిలో ఏర్పాటుకు ప్రాధాన్యత అంటే ఏంటంటే మార్గదర్శన సేవలో అన్ని వయసుల విద్యార్థులకు వర్తించాలి. ఇది ఇప్పుడు మనం ఒక గైడెన్స్ ఇస్తున్నప్పుడు అది ఒక విద్యార్థికి ఒకరికి మాత్రమే కాకుండా అన్ని రకాల వయసు గల విద్యార్థులకి మార్గదర్శకం ఉపయోగపడే విధంగా ఉండాలన్నమాట. ఇది శాశ్వతమైన సేవ, అంటే ఇది ఎల్లప్పుడూ ఇది వర్తిస్తూ ఉండాలి. అంటే ఎల్లప్పుడూ అది సేవగా ఉండాలి. కేవలం సమస్యలు వచ్చినప్పుడే మాత్రం కాకుండా, సమస్య వచ్చినప్పుడు మాత్రమే మనము గైడెన్స్ ఇవ్వడం కానీ అట్లా కాకుండా సమస్య రాకముందే మనం గైడెన్స్ ఇవ్వడం అనేది ముందే మనం తెలుసుకోవాలి. తర్వాత వ్యక్తి కేంద్రీకృతత్వం. వ్యక్తి కేంద్రితత్వం అంటే ఏంటంటే మార్గదర్శక కార్యక్రమం విద్యార్థి యొక్క ప్రత్యేక అవసరాలను, లక్షణాలను అనుగుణంగా ఉండాలి. ప్రత్యేక లక్షణాలకు మరియు అనుగుణంగా ఉండాలి. ప్రతి విద్యార్థి ప్రత్యక్షకుడు. అంటే ప్రతి విద్యార్థి ప్రత్యేకం అన్నమాట. అక్కడ ప్రతి ఒక్క విద్యార్థికి ప్రత్యేకంగా మనం చూడాలి అనే దృక్పథంతో మనం వ్యవహరించాలి. ప్రతి ఒక్క విద్యార్థి అంటే మంచిగా చదివేవాడినే దృష్టిలో పెట్టుకొని మనం మాట్లాడొద్దు, మొత్తం చదవని వాడినే దృష్టిలో పెట్టుకొని మనం మాట్లాడొద్దు. అంటే అందరినీ కలిపి వారికి గైడెన్స్ ఇచ్చే విధంగా మనం ఉండాలన్నమాట. వ్యక్తిగతను గౌరవిస్తూ వ్యక్తిత్వ వికాసానికి దోహదపడాలి. అంటే వ్యక్తిగతను అంటే ఏంది? ప్రతి ఒక్క విద్యార్థిని మనం గౌరవిస్తూ మనము వారికి గైడెన్స్ అనేది ఇవ్వాలి. Systematic planning. Systematic planning అంటే ఏంటంటే మార్గదర్శన కార్యక్రమం యోచితంగా క్రమబద్ధంగా ఉండాలన్నమాట. క్రమబద్ధంగా అంటే ఏంటి? ఒక క్రమశిక్షణను కూడి ఉండాలి. ఎట్లా పడితే అట్లా గైడెన్స్ ఇవ్వడం, మనం ఏ ఆలోచన లేకుండా గైడెన్స్ ఇవ్వడం, మనం అనుకోని విద్యార్థి ఇట్లా అనుకున్నాడేమో అనుకొని మనం గైడెన్స్ ఇవ్వద్దు. అంటే టోటల్గా అది మనం ఒక గైడెన్స్ ఇస్తున్నామంటే అది క్రమబద్ధంగా ఉండాలన్నమాట. నెక్స్ట్ కార్యక్రమంలో స్పష్టమైన లక్ష్యాలు, పద్ధతులు, బాధ్యతలు ఉండాలి. స్పష్టమైన లక్ష్యాలు ఉండాలి. ఇప్పుడు మనం ఒక గైడెన్స్ ఇస్తున్నప్పుడు దానికి ఒక లక్ష్యం ఉండాలి, దానికి ఒక పద్ధతి ఉండాలి, అది బాధ్యత కలిగి మనం చేయాలన్నమాట. నెక్స్ట్ ప్రిన్సిపల్ ఏంటంటే సహకార దృక్పథం. సహకార దృక్పథం అంటే ఏంటంటే మార్గదర్శన సేవలు ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, శిక్షకులు వీళ్ళందరూ కలిసి అన్నమాట. వాళ్ళ సహకారంతో ఈ గైడెన్స్ అనేది అమల్లోనికి తీసుకురావాలి. నెక్స్ట్ స్థిరత్వం. స్థిరత్వం మరియు అనుకూలత. స్థిరత్వం మరియు అనుకూలత అంటే మార్గదర్శన సేవలు ఒక నిరంతర ప్రక్రియగా కొనసాగాలి, నిరంతరంగా స్థిరంగా ఉండాలి. ఇప్పుడు మనం అక్కడ మనకి ప్రిన్సిపల్లో ఉంది స్థిరత్వం అంటే స్థిరంగా ఉండాలి. ఈరోజు ఇది చెప్తాం, నెక్స్ట్ మళ్ళీ దాన్ని చేంజ్ చేసి ఇంకొకటి చెప్పడం, అట్లా కాకుండా ఒక గైడెన్స్ మనం ఒకరికి ఇచ్చినామంటే అది స్థిరంగా ఉండాలి, అది ఎప్పటికీ మారకుండా ఉండాలి, అట్లా అనమాట. నెక్స్ట్ వృత్తి నైపుణ్యం. వృత్తి నైపుణ్యం అంటే ఏంది? ఇప్పుడు వృత్తి నైపుణ్యం అంటే ఇప్పుడు గైడెన్స్ ఇచ్చే మనం ఒక వృత్తిలో ఉండి ఉండాలి. ఇప్పుడు మార్గదర్శకులు తగిన శిక్షణ పొందిన వారై ఉండాలి. ఇప్పుడు మనమే శిక్షణ పొందుకోకుండా మనకే గైడెన్స్ అంటే ఏందో తెలియకుండా మనం విద్యార్థులకు ఎలా బోధిస్తాం, వాళ్ళకి మనం ఎలా చెప్తాం? మార్గదర్శకత్వం అనేది అప్పుడు రూల్ అనేది కరెక్ట్ కాదు. మనం చెప్పినా కానీ విద్యార్థులు మనకి కరెక్ట్గా రెస్పాన్స్ కాదు, అది వారికి భవిష్యత్తులో అది కరెక్ట్గా ఉండదన్నమాట. అంటే మానసిక శాస్త్రం అన్న అది ఉండాలి, విద్య, వృత్తి, మార్గదర్శకత్వం రంగాల్లో నైపుణ్యం కలిగిన వారై ఉండాలి. నెక్స్ట్ వ్యక్తిగత గోప్యత. వ్యక్తిగత గోప్యత అంటే విద్యార్థులకు విద్యార్థి విషయాలను గోప్యతగా ఉంచడం తప్పనిసరి. అంటే ఇప్పుడు ఒక విద్యార్థి ఉన్నాడు, మనం ఎగ్జాంపుల్గా ఒక విద్యార్థిని తీసుకుంటే ఆ విద్యార్థి రాంగ్ చేస్తాడు. రాంగ్ చేసినప్పుడు అది మన మనసులోనే ఉంచుకొని వాడికి మార్గదర్శకత్వం అంటే గైడెన్స్ ఇవ్వాలి. ఇచ్చి ఇక ప్రతిసారి ఇవన్నీ హేళన చేయడం కానీ, ఇక ప్రతి అంటే మనం ఇచ్చినాము వాడు మారుతాడు అనే మనకు ఆ లక్ష్యం మనం పెట్టుకోవాలి. పెట్టుకొని అది మర్చిపోవాలి మనం. మళ్ళీ దాన్ని మనం రిపీట్ చేస్తూ వాడి యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉండొద్దు. నమ్మకం కలిగించాలి. అరే నాకు మా సార్ మంచిగా, టీచర్ మంచిగా నాకు మార్గదర్శకత్వం చేసింది, నమ్మకంగా చేయాలన్నమాట. నెక్స్ట్ సరైన మూల్యాంకనం ఉండాలి. సరైన మూల్యాంకనం అంటే ఏంటి? మనం ఇప్పుడు గైడెన్స్ ఇచ్చినాం, అది వర్క్ అవుతుందా లేదా మనం పరీక్షించుకోవాలి. దాన్ని పరీక్షించుకొని మనం మూల్యాంకనం చేయాలన్నమాట. ఇప్పుడు మనం అట్లా మూల్యాంకనం చేయకపోతే మన అది కరెక్టా, గైడెన్స్ ఇచ్చింది కరెక్టా కాదా అని మనకు ఎలా తెలుస్తుంది? కాబట్టి ఈ రూల్ అనేది కూడా మనకు ఉండాలి, ఈ ప్రిన్సిపల్ అనేది కూడా, సరైన మూల్యాంకనం అనేది కూడా ఉండాలి. సమాన అవకాశాల సూత్రం. సమాన అవకాశాల సూత్రం ఏంటంటే మార్గదర్శక సేవలు ప్రతి విద్యార్థికి లభించాలి. ఇప్పుడు ప్రతి విద్యార్థికి చెప్పాలి, ఒకరికొక తీరుగా ఒకరికొక తీరుగా అయిపోతుంది. అంటే లింగం అంటే స్త్రీ గానికి పురుషుని గానికి, స్త్రీ కానీ పురుషుడు కానీ సామాజిక స్థితి సామర్థ్యాలను వంటి వాటిలో తేడా ఉండకూడదు. అంటే తేడా అనేది లేకుండా ప్రతి ఒక్కరికి సమానమైన మూల్యాంకనం చేయాలి అన్నమాట. ఓకే అండి, thank you.